అందరికీ నమస్కారం ఇరవై ఐదు మాసం మూడవ తేదీ మంగళవారం రోజున కన్యా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడ్డనం కన్యా రాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్న పూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడడం ఒక శుభవార్తను వింటారు శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని తగ్గించుకుంటారు ఆర్థికంగా శుభ ఫలితాలు పెనుబడిన ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాల తొలగన అనవసరమైనటువంటి కష్టాల తొలగన మనో విచారం తొలగన విఘ్నాల తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి విజయాన్ని సాధిస్తారు సహనంతో మంచి ఫలితాలను సాధిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు మనోధైర్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు మిత్ర సహకారం లభిస్తుంది నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఉంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది దృఢమైన మనసుతో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి బంధుప్రీతి ప్రీతి కలదు భోజన సౌక్యం కలదు మానసిక ఉల్లాసం ఏర్పడుతుంది శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయస్యంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసి వృధా ప్రయాసలే అవసరానికి ధనం లభిస్తుంది ఆటంకాల ఎట్టి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యలు తెలుగున సత్రముల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు ఆందోళన పడవద్దు దైవారాధన మానవద్దు శుభ ఫలితాల పెలుబడిన అనుకున్నది లభిస్తుంది మంచి ఆలోచనలతో విజయపథం పడతారు ఉద్యోగంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు వ్యాపారంలో అనుకూలత ఆర్పడుతుంది ఆర్థికంగా ఎదుగుతారు మీ యొక్క